రోజా గారు రియాక్షన్ చూడండి. పవన్ కళ్యాణ్ మీరు ఏం మాట్లాడుతున్నారు
చెప్తారు. హోంమంత్రి పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. ఈరోజు రాష్ట్రంలో మహిళలకి భద్రత లేకుండా పోయింది. 120 రోజుల్లో దాదాపుగా 100కు పైగా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు జరిగాయన్న విషయాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు మీరు గమనించుంటారు. హోంమంత్రి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అదే విషయాన్ని చెప్పారు. మేము చెబితే ఓ అని ఎగిరిన హోంమంత్రి గారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? హోంమంత్రి పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. ఈరోజు రాష్ట్రంలో మహిళలకి భద్రత లేకుండా పోయింది. 120 రోజుల్లో దాదాపుగా 100కు పైగా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు, హత్యలు జరిగాయన్న విషయాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు మీరు గమనించుంటారు. హోంమంత్రి.
చూడండి. 100లో 100 హత్యలు జరిగినాయంటే ఎక్కడ జరిగినాయి రోజా గారు? హత్యలు, అత్యాచారాలు ఏమన్నా మీ ఇంట్లో జరిగినాయా? ఉంటే బయట పెట్టండి.